ఉడుతకు చారలు. ఒక గ్రామంలో విద్యానాథుడనే మహాపండితుడు ఒక గురుకులాన్ని నడిపేవాడు. దాని ఖ్యాతి విని ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా విద్యార్థులు అక్కడికి వస్తుండేవారు. విద్యానాథుని కొడుకు బృహస్పతి తండ్రికి ఏమాత్రమూ తీసిపోని పండితుడుగా తయారయ్యాడు. త్వరలో తన స్థానం తన కొడుక్కి ఇయ్యాలని నిశ్చయించి విద్యానాథుడు, నాయనా, నీకు విద్య పూర్తిగా అబ్బింది. ఇక లోకజ్ఞానం కావాలి. లోకం పోకడ, మనుషులు జీవించే పద్ధతి తెలుసుకుంటే కానీ నీ జ్ఞానాన్ని విద్యార్థులకు ఉపయోగపడేలా చేయలేవు. అందుచేత కొంతకాలం దేశాటన చేసి అవసరమైన లోకజ్ఞానం సంపాదించి తిరిగిరా అన్నాడు. వెంటనే బృహస్పతి గ్రామాల వెంట తిరిగి ప్రజల వాస్తవ జీవితాన్ని శ్రద్ధగా పరిశీలించుతూ పుస్తకాలలో చెప్పేవి ఎన్నో విషయాలు తెలుసుకోగలిగాడు. కొన్ని చోట్ల అతనికి ఆశ్చర్యకరమైన సంఘటనలు కూడా ఎదురయ్యాయి. ఒక గ్రామంలో కొందరు కండలు తిరిగిన వస్తాదులు ఒక బలహీనుడికి పాదపూజలు చేస్తూ మహాబలుడికి జయము జయము అని నినాదాలు చెప్పడం బృహస్పతి గమనించాడు. అతను ఆ విడ్డూరానికి కారణమేమని విచారిస్తే అతడికి ఈ కింది విషయం తెలిసింది. ఒకప్పుడు ఆ గ్రామంలో మహాబలుడనేవాడు ఉండి ఆ గ్రామాన్ని అనేకసార్లు విపత్తుల నుండి కాపాడాడు. చుట్టుపక్కల అరణ్యాల నుంచి క్రూర మృగాలు వచ్చి గ్రామం మీద పడితే వాటిని ఒంటరిగా ఎదిరించి చంపాడు. ఒకసారి దుర్ముఖుడనే రాక్షసుడు ఆ గ్రామాన్నే కాక చుట్టుపక్కల గ్రామాలను కూడా పీడించడం మొదలు పెడితే మహాబలుడు మహాకాళికి పూజలు చేసి దుర్ముఖుణ్ణి ఎదుర్కొని ఘోర యుద్ధం చేసి చివరికి వాణ్ణి చంపాడట. అటు తర్వాత ఆ ప్రాంతాల అనేక గ్రామాల వారికి మహాబలుడంటే అమితమైన అభిమానం ఏర్పడింది. ముఖ్యంగా మహాబలశాలులకు అతను ఆరాధన దైవం అయ్యాడు. వాళ్ళు దుర్ముఖుడు మరణించిన రోజు పర్వదినంగా భావించి ఆ రోజు మహాబలుడికి పాదపూజ చేస్తూ వచ్చారు. మహాబలుడు పోయాడు. కొన్ని వందల సంవత్సరాలు గడిచాయి. అయినా ఆ పర్వదినం రోజు మహాబలుడి సంతతి వారికి పాదపూజ జరుగుతూనే ఉన్నది. పూర్వీకుల గొప్పతనాన్ని బట్టి మనుమలను ఆరాధించడం బృహస్పతి ఇంకా అనేక సందర్భాల్లో చూడడం జరిగింది. అయితే అందుకు విరుద్ధమైన సంఘటనలు కూడా అతనికి మరో గ్రామంలో ఎదురైంది. అతను ఆ ఊరి పెద్ద వితంతుడి ఇంట్లో బస చేశాడు. విద్యానాథుడు కీర్తి దేశమంతా వ్యాపించి ఉండడం చేత ఆయన కొడుకైన బృహస్పతికి వెళ్ళిన చోటల్లా గౌరవం దక్కింది. అలాగే వితండుడు బృహస్పతితో, మహాశయ, ఈరోజు మా గ్రామానికి ఆస్థాన కవిని ఎన్నుకుంటున్నాం. తమ వంటి పండితుల సమక్షంలో ఆ ఎన్నిక జరిగిందంటే మా గ్రామస్తులందరికీ ఎంతో తృప్తి. తమరు కూడా అక్కడికి రావాలి అంటూ ఆహ్వానించాడు. బృహస్పతి అందుకు సరేనని ఆయనతో బయలుదేరి వెళ్ళాడు. ఆస్థాన కవి పదవి కోసం ఆరుగురు వచ్చారు. అందులో ఇద్దరే ఇద్దరు అశువుగా కవిత్వం చెప్పగలవాళ్ళు. అందులో ఒకడు తాను రచించిన 3 కావ్యాలను వెంట తెచ్చాడు.
ఆ కవిని చూసి వితండుడు అకస్మాత్తుగా, నువ్వు అంబరుడివి కదూ అన్నాడు. అతను అవునని తలాడించాడు. అంబరుడైతే ఆస్థాన కవి పదవికి కనీసం 5 కావ్యాలైనా రాసి ఉండాలి అని వితండుడు రెండో అశుకవిని ఆస్థాన కవిగా నిర్ణయించాడు. బృహస్పతి ఈ వింత ఎన్నికకు ఆశ్చర్యపడి, అయ్యా, అంబరుడు అతని పేరా? అతను చేసిన తప్పేమిటి అని వితండుడిని అడిగాడు. అతను తెలుసుకున్నది ఇది: అంబరుడు అన్నది మనిషి పేరు కాదు, జాతి పేరు. తాము ఆకాశం నుంచి ఊడిపడ్డామని ఆ జాతి వాళ్ళు ఒకప్పుడు ఆ పేరు పెట్టుకున్నారు. చదువుకునే అర్హత తమకే ఉన్నదని, మిగిలిన వారంతా కాయాకష్టం చేసి బతకాలని వాళ్ళు అన్నారు. వాళ్ళు రాజుల ప్రాపకం సంపాదించి తమ జాతిని మిగిలిన జాతులన్నీ పూజించాలన్నారు. కొన్ని జాతులను అస్పృశ్యులుగా ప్రకటించారు. ప్రజలను నానా హింసలు పెట్టారు. కొంతకాలానికి రాజ్యంలో చాలా మార్పులు ఏర్పడ్డాయి. ప్రజలే ఏలిక అయ్యారు. అప్పటి నుంచి అంబరుల మీద అనేక ఆంక్షలు విధించబడ్డాయి. ఇప్పటి అంబరులలో తాము అధికులమన్న అహంకారం ఏమీ లేదు. కానీ వాళ్ళ పూర్వీకులు చేసిన తప్పుకు అంబరులకు కలకాలం కష్టాలు ఉంటాయి. బృహస్పతి ఒక సంవత్సరం పాటు దేశాటన చేసి లోకజ్ఞానం సంపాదించి ఇంటికి తిరిగి వెళ్ళి తన తండ్రి నడిపే గురుకులానికి తానే అధిపతి అయ్యాడు. ఒకనాడు అతని శిష్యులకు ఉడతభక్తి గురించి చెబుతూ, రాముడు వారధి కట్టేటప్పుడు ఉడత చేయాలనుకున్న సహాయానికి మెచ్చుకొని ఆయన దాన్ని వేలతో రాచాడు. ఆ చారలు ఇప్పటికీ ఉడత జాతికి ఉన్నాయని అన్నాడు. ఇందుకు ఒక శిష్యుడు అభ్యంతరం చెబుతూ, సహజ లక్షణాలు జాతికి సంక్రమిస్తాయి, కానీ కృత్రిమంగా ఏర్పడిన లక్షణాలు ఎలా సంక్రమిస్తాయి గురువుగారు? మా నాన్నకు చిన్నతనంలో నుదుటి మీద గాయమై మాని మచ్చ కట్టింది, కానీ ఆ మచ్చ మాకెవరికీ రాలేదు అన్నాడు. బృహస్పతి ఆ మాటకు నవ్వి, నేను చెప్పిన దానిలో నీతి అది కాదు. ఉడత చారలు పైకి కనిపిస్తున్నాయి, కానీ మానవ జాతులలో ఒక జాతి చేసిన మంచి గాని చెడు గాని ఆ జాతి మీద శాశ్వతంగా కనబడని ముద్ర వేస్తుంది అని తాను ప్రత్యక్షంగా చూసిన మహాబలుడి పాదపూజ గురించి, అంబరుడి కథ గురించి చెప్పాడు. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.